ఉమ్మడి andhra pradesh రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, telugu desam పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు నూట ఒకటి జయంతి సందర్భంగా సాయిధామం చారిటబుల్ ట్రస్ట్ సహాయంతో వసంత్ నగర్ మహిళా మండలి ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. అనంతరం నిరుపేదలను, విద్యార్థులకు నోట్బుక్స్ను, స్టేషనరీ కిట్స్, పెన్నులను, పెన్సిళ్లను అందజేశారు. అన్నగారి జన్మదినం సందర్భంగా ఈ సేవా కార్యక్రమాలు చేయడం ఆనందంగా ఉందని, ఈ కార్యక్రమాలు చేయడానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు మహిళా మండలి నాయకురాలు సీతా మనోహర్.
ఈరోజు మన నందమూరి మన అంద సోదర సమానుడు, అందరికీ ఆంధ్రులందరికీ సోదర సమానుడైన నందమూరి తారక రామారావు గారి నూట ఒకటో జన్మదినోత్సవం సందర్భంగా మేము చార్దారు చా సాయిధామం చారిటబుల్ ట్రస్ట్ సహాయంతో మహిళా మండలి వారి ఆధ్వర్యంలో ఇక్కడ లేని వాళ్ళ పిల్లలకి, ఇబ్బందులు పడే పిల్ల వాళ్ళ పిల్లలకి బుక్స్, పుస్తకాలు, స్టేషనరీ మొత్తం పెన్నులు, స్కెచ్ పెన్స్, పెన్సిల్స్, ఎరేజర్స్ అన్నీ ఇక్కడ పంపిణీ జరగడం చేయడం జరిగింది. కేక్ కట్ చేయడం జరిగింది. మా మహిళా మండలి అందరూ వచ్చారు. మాకు ఏ ప్రోగ్రామ్కైనా సరే మేము ఇప్పుడు మూడు నాలుగు ప్రోగ్రామ్స్ చేసాం ఈ రెండు నెలల్లో. ఈ ప్రోగ్రామ్స్కి మా సోదరులు సోదరీమణులు అందరూ మాకు ఆర్థిక సహాయం చేస్తారు ఇక్కడ కాలనీ నుంచి. ఎప్పుడైనా ఈవిడ ఈవిడకి ఫేస్ చేయండి అమ్మా ఇట్లా. ఈవిడ మాకు ఒక తల్లితో సమానం అమ్మ, కాలనీలో అందరికీ ఒక అమ్మతో సమానం. ఈరోజు వీళ్ళ మనవరాలది కూడా బర్త్డే, అమెరికాలో ఆ పాప ఎంబీబీఎస్ అయిపోయింది, కంప్లీట్ అయింది. ఈవిడకి ntr అంటే చాలా ఇష్టం అనమాట, అభిమానం. దానివల్ల ఈ ప్రోగ్రామ్ చేసాం మేము. మొత్తం అందరికి ఇట్లా లేన ప్రతి నెల మా నా నా సోదరులందరూ, నా సోదరి మనులందరూ ఏం చెప్పారంటే, ప్రతి నెల ఎంతో కొంత మనకు అది ఏం పెద్ద హెల్ హెల్ప్ చేసినట్టు కాదు, మనకి ఒక వంద, రెండు వందలు, ఫైవ్ హండ్రెడ్ అలా మన అందరం తల కొంచెం వేసుకొని ప్రతి నెల ఒక ప్రోగ్రామ్ చేద్దాము అని చెప్పారు. ఈ నుంచి ఇలా లేని వాళ్ళకందరికీ ప్రతి నెల ఒక ప్రోగ్రామ్ చేస్తామండి.